అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
పండగ అయినా పుట్టినరోజు అయినా స్పెషల్ టిఫిన్ చేయాలన్నా మనకు ముందుగా గుర్తొచ్చేది గారెలే కదండి. అలాంటి గారెల్ని ఈరోజు మనం రెడీ చేసుకుందాం. గారెలతో పాటు ఉల్లిగారెలను కూడా వేసుకుందాం. వీటిని ఎలా రెడీ చేయాలో చూసేద్దాం. ఒక గిన్నెలో 3 కప్పుల పొట్టు మినపప్పును వేసుకుని నానబెట్టుకోవాలి. మినపగుళ్ళనైనా నానబెట్టుకోవచ్చండి. 3-4 గంటలు నానిన పప్పుని శుభ్రం చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పప్పుని చాలా తక్కువగా వాటర్ వేసుకుని గట్టిగా సాఫ్ట్గా ఉండేలా చూసుకోవాలి. ఇలా రుబ్బుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. పిండిలో రుచికి సరిపడిన సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా బీట్ చేసుకోవాలి. పిండిని ఇలా బీట్ చేసుకోవడం వల్ల గారెలు చాలా సాఫ్ట్గా వస్తాయండి. డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ని పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పాలిథిన్ కవర్ పైన గారెలు వేసుకుని నూనెలో వేసుకోవచ్చు. అలవాటు ఉన్నవారైతే నేరుగానే గారెలు వేసుకుంటారు. గారెలు ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని వేయించుకోవాలి. పిండి కానీ మిక్సీలో ఆడితే పిండిని బాగా బీట్ చేసుకుని 10 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని గారెలు వేసుకుంటే చాలా సాఫ్ట్గా వస్తాయండి. గారెలు వేసే ముందు మనం పిండిని బాగా బీట్ చేసుకుంటే గారెలు చాలా సాఫ్ట్గా వస్తాయండి. పైన క్రంచీగా లోన సాఫ్ట్గా ఉంటాయి. ఇందులో వంట సోడా వేయకపోయినా గారెలు చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఇలా వేయించుకున్న గారెలను ఓ ప్లేట్లోకి తీసుకోవాలి. వేడివేడిగా గారెలు రెడీ అయిపోయినాయి. ఇంకా నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు అదే పిండిలో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీరను వేసి పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా పిండిని బాగా కలిపిన తర్వాత ఉల్లిగారెలను వేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో కడాయికి సరిపోయినన్ని ఉల్లిగారెలను వేసుకుందాం. గారెలు మనకు నచ్చిన సైజులో వేసుకోవచ్చండి. గారెల పిండి పలచనైతే గారెలు ఎక్కువ ఆయిల్ని పీల్చేస్తాయండి. గారెల పిండి పలచనైనప్పుడు కొద్దిగా ఉప్మా రవ్వను కలుపుకొని గారెలు వేసుకోవచ్చు. గారెలను వేయించుకునేటప్పుడు ఫ్లేమ్ మీడియంలో పెట్టి వేయించుకుంటే పైన క్రంచీగా లోన సాఫ్ట్గా వస్తాయండి. పైన క్రంచీగా లోన సాఫ్ట్గా మన గారెలు రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లోకి తీసుకుని నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవడమే. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.